హాయ్ అండి. ఈరోజు వినాయక చవితి ఐదో రోజు. అందుకే ఈరోజు మేము మా వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నాం. అందుకే మేము ఈరోజు కిచిడి ఇంకా మిక్స్ వెజ్ కూర ప్రోగ్రామే పెట్టుకున్నాం మా ఇంట్లో. అలానే ఈరోజు అయితే నేను మార్నింగ్ నుంచి కాయగూరలు తీసుకొని కోయడం గట్రా స్టార్ట్ అయిపోయా. అలానే చూడండి, మిక్స్ వెజ్కి అయితే నేను ఎన్ని కాయగూరలు కోసేసాను. అలానే నేను ముందు నుంచి ఇవన్నీ కిచిడి గురించి కోసి ఉంచుకున్నానండి. ఇప్పుడు మీలో చెప్పండి, మనం నిమజ్జనం చేసినప్పుడు ఏదో ఒకటి పెట్టుకోవాలి. అందుకే అని నేను ముందుగా కిచిడి ఇంకా మిక్స్ వెజ్కి ప్రిపేర్ అయిపోతున్నా. అలానే ఈ పిల్లలు చూసారా కంప్యూటర్లో ఎంత బిజీగా ఉన్నారో. ఈ టమాటా, ఈ పచ్చిమిరపకాయలు అన్నీ నేను కోసి ముందుగా రెడీ ఉంచుకున్నానండి. ఇల్లు చూస్తున్నారో ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉంచుకున్నానో మీకే కనిపిస్తుంది కాబట్టి. ఒక్కదాన్నే కదండి ఎంతలా చేస్తానో చెప్పండి. క్లీనే చేస్తాను, ముందు కోస్తాను. అందుకే ముందు ఫాస్ట్ ఫాస్ట్గా ఈ కాయగూరలు కోసి కిచిడీకి వచ్చి రెడీ అయిపోతున్నా. ఇప్పుడు ఈ నా కిచిడి చూసారా, ఇంకా సగం ప్రిపేర్ అయ్యింది. ఇంకా నేను చేయలేకపోతున్నానని మా మాయ కూడా నాకు చాలా హెల్పే చేశారండి. ఇప్పుడు దీని తర్వాత ఇవన్నీ వేసి నేనైతే కిచిడీకి బేబేగా రెడీ చేసేస్తున్నా. ఎందుకంటే మనకి కిచిడి అయితే కడుపులో ఎలకలు ముందుగానే పరిగెడతాయి కదండి. కిచిడి అంటే ఎవరికైనా ముందుగా నోట్లో నీళ్ళు వస్తాయి కాబట్టి. ఇప్పుడు ఈ కిచిడి ఎప్పుడైపోతుందో, ఎప్పుడు తినేస్తానా అని తొందరలో మనం ఉంటాం. అలానే ఇప్పుడు మిక్స్ వెజ్కి నేను ఈ కాయగూరలన్నీ వేసి వేపేస్తున్నాను బాగా ఎర్రగా. ఈ కాయగూరలు అయిపోయాక ఎంత బాగా బేబేగా అయిపోతుందో అని వేపేస్తుంటే మా ఆయన దీంట్లో వచ్చి బాహుబలి స్టైల్లో బలం చూపించి మరి ఈ కాయగూరలు చూడండి, కాలర్ చేతులు ఎత్తి మరి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నారు. తను బాహుబలికి సెకండ్ రూపం చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ కూరని ఇలాగ బాగా కలిపేసి దాన్ని మూతెట్టి అలాగా దాన్ని చేస్తూనే ఉండాలి. కలుపుతూనే ఉంటే ఇప్పుడు ఈ కూర అనేది దాని మటుకు అదే ఉడికి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నాకైతే ఈ కిచిడి అంటే చాలా ఇష్టం. ఫైనల్గా కిచిడి రెడీ అయింది. భోగం తిని చాలా తృప్తి అనిపించిందండి. ఇప్పుడు మీలో ఎంతమంది కిచిడీని డిస్ట్రిబ్యూషన్ చేశారో చెప్పండి. మేమైతే కిచిడి మిగిలిపోతుందేమో అని ఇలా ప్యాకెట్స్ చేసి మరి మా ఫ్రెండ్స్కి అందరికీ ఇచ్చాం. నచ్చితే ఒక లైక్ కొట్టండి.